హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. ఈ వీడియోలో ఉద్యోగులకు ఏప్రిల్ 23న గుడ్ న్యూస్ అండి. ఎన్నికల సంఘానికి కంప్లైంట్ అయితే చేశారు. సో ఏం కంప్లైంట్ చేశారు, ఏమన్న విషయాలన్నీ కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో అయితే ఎక్కడికైనా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడం ద్వారా ఇన్ఫర్మేషన్ అనేది పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ అవ్వనట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నేను చేసే లేటెస్ట్ అప్డేట్ ఇన్ఫర్మేషన్ అనేది మీ వరకు రీచ్ అవుతుందండి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎన్నికల నియమావళికి విరుద్ధంగా ప్రభుత్వ పాఠశాలల విద్యాశాఖ ఆధ్వర్యంలో ఈ నెల 28న తల్లిదండ్రులతో సమావేశం నిర్వహణకు ఉత్తర్వులు జారీ చేసిన ఆ శాఖ ప్రిన్సిపల్ కార్యదర్శిపై అయితే చర్యలు తీసుకోవాలని ఏపీ బీజేపీ కోరింది. ఈ మేరకు రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనాను మంగళవారం AP BJP legal cell co convener K Mallikarjuna Murthy గారు అయితే వారి నేతృత్వంలో బీజేపీ ప్రతినిధి బృందం కలిసి ఫిర్యాదు చేసింది. వచ్చే విద్యా సంవత్సరానికి విద్యార్థుల చదువు, హాజరు శాతం పెంపు, ప్రోగ్రెస్ కార్డులు పంపిణీ తదితర అంశాలపై ఈ నెల 23న అయితే తల్లిదండ్రులతో సమావేశానికి నిర్వహించేందుకు ఉత్తర్వులు జారీ చేసినట్లు పేర్కొన్నారు. వాస్తవానికి విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి ఉపాధ్యాయుల పట్ల అమానవీయంగా అయితే బాధ్యతారహితంగా అయితే వ్యవహరిస్తారని వారు ఫిర్యాదులో పేర్కొన్నారు. తాను పబ్లిక్ సర్వెంట్ను అనే అంశాన్ని విస్మరించి ప్రభుత్వానికి పొలిటికల్ ఎజెండా వ్యవహరిస్తుందంటారని వారు తెలిపారు. సో రాష్ట్రంలో వచ్చే 13న పోలింగ్ జరగనున్న నేపథ్యంలో సో ఈ తరహా సమావేశాల నిర్వహణకు ఆ తర్వాత ఎంతో వ్యవధి ఉందని లేఖ రాశారు. సో ఎన్నికల సంఘం వివరించి విచారణ జరిపితే చట్టవిరుద్ధంగా విధుల నిర్వహణ కింద అధికారులకు బెదిరింపులు, అలాగే ప్రభుత్వ ఏజెంట్లుగా వ్యవహరించడం వంటి అంశాలు వెలుగులోకి వస్తాయన్నారు. ఎన్నికల కమిషన్ జోక్యం చేసుకుని తగిన విచారణ జరపడంతో ఈ నెల 23న తల్లిదండ్రులతో నిర్వహించాల్సిన సమావేశాన్ని రద్దు చేయాలని అయితే వారు ఫిర్యాదులో అభ్యర్థించారండి. సో ముఖేష్ కుమార్ మీనాను కలిసిన వారైతే బీజేపీ రాష్ట్ర ఎన్నికల నిర్వహణ కమిటీ సభ్యులైతే బాచిన హనుమంతరావు, బొమ్మినాయుని అప్పారావు తదితరులు అయితే ఉన్నారు.